ఇదిగోండి, ఇప్పుడైతే మొత్తం లగేజ్ ఏమేమి తీసుకొచ్చాను అవన్నీ చూపిస్తాను మీకైతే. కింద పెట్టకుండా దీంట్లో పెడదాం అనేసి, కింద కొంచెం డస్ట్ ఉంది కదా, మొత్తం కడగాలి. చూపించేసి ఇందులో ఉన్నాయి, ఇందులో ఉన్నాయి, చూపిస్తాను మీకైతే. కనిపిస్తున్నానా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ మట్టెలు ఒక సైడ్ మొత్తం టైట్ అయిపోతున్నాయండి ఎన్నిసార్లు. ఫస్ట్ నేను మా ఇంటి దగ్గర పెట్టించుకున్నప్పుడు బాగానే ఉన్నాయి, మళ్ళీ తర్వాత టైట్ అయిపోయినాయి. ఒక వన్ డేకే టైట్ అయిపోతే మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చారే వండుకునేప్పుడు మళ్ళీ లూజ్ చేయించాను అవసరమైనతోటి, అయినా కూడా మళ్ళీ అలాగే అయ్యాయి. ఇది ఓకే లెఫ్ట్ సైడ్ది, రైట్ సైడ్ది బాగా ఇబ్బంది పెడుతుంది. నేను మళ్ళీ ఫస్ట్ నాది స్కార్ఫ్, స్కార్ఫ్తో స్టార్ట్ చేసేస్తాను. ఇది ఎందుకో భలే అనిపించింది, బాగుంది. ఇదిగోండి సూపర్ ఉంది ఇది స్కార్ఫ్, బాగా నచ్చింది నాకు. డీమార్ట్లో తీసుకున్నాను ఇదైతే నేను, కొంచెం వెరైటీగా అనిపించింది. ఇట్లా ఇలా ఇలాంటిది తీసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట నేను. సో దీని కాస్ట్ ఎంత ఉంది, వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, వన్ ఫార్టీ నైన్ అనమాట. వన్ రూపీ తక్కువ, వన్ ఫార్టీ నైన్. బాగుంది స్కార్ఫ్ అనేసి తీసుకున్నాను. నార్మల్గా కొన్నిటికి నేను నార్మల్గా టాప్స్ అలాగే నార్మల్ లెగ్గిన్స్ సపరేట్ సపరేట్ తీసుకుంటాను కాబట్టి త్రీ పీస్ సెట్ అలా తీసుకోవట్లేను కదా. ఇప్పుడు ఈ మధ్య తీసుకుంటున్నాను మళ్ళీ. అప్పటి అన్నీ వన్ పీసే తీసుకునేదాన్ని కాబట్టి ఇంకా వన్ మ్యాచింగ్ చున్నీస్ అనేసి అని అంటే ఏమో అన్నట్టుగా స్కార్ఫ్లే వాడుతున్నాను అనమాట. సో అందుకే ఇది బాగుంది, అన్నిటికీ సెట్ అవుతుంది, బాగా అనిపించింది, అందుకే తీసుకున్నాను. ఇంక ఇవి ఈ బాస్కెట్స్ ఎందుకో చూడగానే నచ్చినాయి అనమాట, బాగున్నాయి, కాస్ట్ కూడా తక్కువే. ఇది నేను ఎక్కడ తీసుకున్నా, డీమార్ట్ ఇది డీమార్ట్లోనే అనుకుంటా, డీమార్ట్ కాదనుకుంటా, విశాల్లో తీసుకున్నాను. ఇది విశాల్ అనుకుంటా, ఏమో గుర్తురాట్లేదు అసలు. విశాల్లో తీసుకున్నానేమో. థర్టీ నైన్ పడింది ఒకటి, రెండు తీసుకున్నాను, దేనికైనా యూజ్ అవుతుందేమో అని. క్యూట్ అనిపించింది, మంచిగా డిజైన్ వచ్చి బాగున్నాయి అన్నట్టుగా రెండు తీసుకున్నాను. ఇంకా అలాగే ఇవి ఇవి బాగున్నాయండి. ఇంతకుముందు కూడా నా దగ్గర రెండు ఉన్నాయి, విశాల్లో తీసుకున్నవే అవి. ఇవి ఇది కూడా విశాల్లోనే తీసుకున్నాను అనమాట. అది కూడా విశాలే అనుకుంటా, అయితే విశాలే వస్తున్నాయి. డిమార్ట్ అన్నీ ఇందులో ఉన్నట్టున్నాయి. అవును చూడండి బాగుంది, ప్లాస్టిక్ కాదు ఇది, బై వన్ గెట్ వన్ వచ్చింది.
వన్ ట్వంటీ రూపీస్కి బై వన్ గెట్ వన్ అనమాట. కర్రీస్ సర్వ్ చేసుకోవచ్చు మంచిగా. డైనింగ్ టేబుల్ ఉన్న వాళ్ళకైతే మంచిగా అన్నీ సర్వ్ చేసుకొని ఇట్లా అక్కడ పెట్టేసుకొని తిన్నీకి బాగుంటుంది కదా, అంటే చూడనీకి కూడా మంచిగా ఉంటుంది కదా ఇట్లాంటివి పెట్టేస్తే, ఇందులో పెట్టేస్తే. అందుకే నార్మల్గా మేము కూడా కొన్ని కొన్ని సర్వ్ చేసి తింటాం అనమాట అప్పుడప్పుడు. అందుకే ఇది యూజ్ అవుతుందేమో అన్నట్టుగా బాగున్నాయి క్యూట్గా చిన్నగా అన్నట్టుగా బై వన్ గెట్ వన్ కదా. సో టూ తీసుకున్నాను ఇవైతే నేను. నెక్స్ట్ ఇది ఒకటి ప్లేట్, ప్లాస్టిక్ కాదు ఇది కూడా, పింగాణి అంటారా ఏమంటారు వీటిని. ఫార్టీ రూపీస్కి వచ్చిందనమాట. యాక్చువల్ ప్రైస్ సెవెంటీ నైన్ అయితే మనకి ఫార్టీ రూపీస్కి అయితే వచ్చింది. బాగుంది. నార్మల్గా స్నాక్స్ చేస్తే నార్మల్ మనం ఫొటోస్ తీసి స్నాప్ పెట్టడం, అట్లా స్నాప్ అంటే అదే ఇన్స్టాలో పెడతా ఉంటాను, ఫుడ్ కూడా తీసి తీస్తూ ఉన్నా కదా నార్మల్ చిన్న చిన్న రీల్స్. సో దానికి యూజ్ అవుతుంది, బాగుందనిపించింది, అందుకే తీసుకున్నాను అనమాట. ఫార్టీ రూపీస్కి వచ్చింది. ఇది కూడా మనం దీంట్లోనే విశాల్లోనే తీసుకున్నాను. అమ్మ ఈ బిందె సంగతి చెప్తా, టాటా దీని గురించి చెప్తా. సో ఇది డీమార్ట్లో తీసుకున్నాను. అయితే డీమార్ట్ యాడ్ ఇందులో ఉన్నాయి, విశాల్ కూడా కొన్ని ఉన్నాయి. ఇది వచ్చేసి మ్యాగీ మసాలా, అప్పుడప్పుడు దొరుకుతుంది, అప్పుడప్పుడు దొరకట్లేదు, అందుకే ఇంకా తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ కప్స్ చూడండి బాగున్నాయి. ఇవి విశాల్లో తీసుకున్నాను, బై వన్ గెట్ వన్లో వచ్చాయన్నమాట. ఒకటి మనకు ట్వంటీ రూపీస్, ఫార్టీ రూపీస్ అని ఉంది దీని మీద. బై వన్ గెట్ వన్ అంటే ఒకటి ట్వంటీ రూపీస్ పడినట్టు. భలే అనిపించాయి. ఇంకా నాకు మా ఆయనకు అన్నట్టుగా టూ తీసుకొచ్చాడు అనమాట. చాలా ఉన్నాయిలేండి కప్స్, ఎప్పుడు వెళ్ళినా ఇక మంచిగా అనిపిస్తే తీసుకొస్తూ ఉంటాను. టూ టూ ఎక్కువ తీసుకురావట్లేదు ఈ మధ్య, ఎప్పుడు వెళ్ళినా ఒక టూ నాకు మా ఆయనకు అన్నట్టుగా తీసుకొస్తూ ఉంటాను. చాలా ఉన్నాయి సెట్లు, సిక్స్ వచ్చి సిక్స్ సెట్స్ అలా ఉన్నాయన్నమాట. సిక్స్ సిక్స్ వచ్చి చుట్టాలు ఎవరు వస్తారు అన్నట్టు ఇంట్లో మా వాళ్ళే వస్తే వస్తారు, అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు వస్తే వాళ్ళకు టీ దీంట్లోనే గ్లాసులలో పోసిస్తే ఒక్కోసారి దీంట్లో కూడా పోసిస్తానులేండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి చిన్న బౌల్స్ అనమాట, ప్లాస్టిక్ కాదు ఇది కూడా అంతే. ట్వంటీ వన్ రూపీస్ థర్టీన్ రూపీస్కి వచ్చిందనమాట మనకు. ఇవి డీమార్ట్లో తీసుకున్నాను రెండు, బాగున్నాయి ఇవి క్యూట్గా. ఏమన్నా స్నాక్స్ చేసినప్పుడు దీంట్లో సాసెస్ అలా పెట్టేసుకొని తినొచ్చు కదా అన్నట్టుగా ఇవి తీసుకున్నాను అనమాట రెండు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది tea strainer, twenty nine rupees పడింది. ప్లాస్టిక్ అన్నీ ఆల్మోస్ట్ తీసేస్తున్నాను, అంటే వేడి వాటికి మాత్రం ఈ స్టీలే యూజ్ చేస్తున్నాను అనమాట. అందుకే ఇంకొక ఒకటి తీసుకొచ్చాను, ఒకటే తీసుకొచ్చినట్టున్నాను. ట్వంటీ నైన్ పడింది అనమాట ఇది నాకు కాస్ట్. సో నెక్స్ట్ అలాగే క్లిప్స్ అండి, నావన్నీ విరిగిపోయాయి. డిమార్ట్లో బాగుంటాయి క్లిప్స్, అందుకే ఇంకా తీసుకొచ్చుకున్నాను. ఒకటి ఒక దాంట్లో మూడు వచ్చాయి, ఈ మూడేమో థర్టీ ఫైవ్ రూపీస్. ఇక్కడ ఇది వచ్చేసి సిక్స్టీ నైన్ ఉంది, ఎంత పడింది, ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. ఫోర్ వచ్చాయి ఇవి, బాగున్నాయి ఇవి కూడా.
ఇవి నాకు ఇష్టం అండి. ఇంటికి వెళ్ళినప్పుడల్లా మా ఇంట్లో షాప్ కదా, సో వెళ్ళినప్పుడల్లా ఉంటే కనుక ఖచ్చితంగా తింటా ఉంటాను, వీటి మీదనే ఉంటుంది నాకు. డీమార్ట్లో తీసుకొచ్చాను ఇవి రెండు అప్పాలు, చిన్న చిన్న అప్పాలు అనమాట, మడుగులు టైపు. ఇవి కూడా బై వన్ గెట్ వన్ వచ్చినాయా? లేదు లేదు, అయిపోయింది. బై వన్ గెట్ వన్ కాదనుకుంటా ఇవి. ఒక్కటి మనకి ఇది ఫార్టీ టూ రూపీసా? అవునా, లేదు బై వన్ గెట్ వన్ అనుకుంటా. Buy one get one forty టూకి టూ వచ్చాయన్నమాట. బాగుంటాయి అప్పాలు ఇవి. ఇవి ఎట్లున్నాయో టేస్ట్ తెలియదు కానీ ఇవి తీసుకొచ్చుకున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్ ఫ్లేవరు చాక్లెట్స్. ఇవి చిన్నప్పుడు బాగా తినేవి. థర్టీ రూపీస్ పడింది, తీసుకొచ్చుకున్నా. లెమన్ది, ఆరెంజ్ ఛీ ఆరెంజ్ ఆరెంజ్ ఫ్లేవర్ది ఒకటి తీసుకొచ్చాను. ఈ బిందె ఏంటిదంటే మా వదిన సంక్రాంతి నోము నోముకుంటే ఇక తమ్ముని వాళ్ళ ఇంట్లో పెట్టేసి వెళ్ళిందట. నాకు ఎప్పటి నుంచో చిన్న బిందె తీసుకోవాలనేసి ఉంది. ఇక వదినిచ్చింది నోమనేసి నాకు ఏమని ఇచ్చిందట, అక్కడ పెట్టేసి వెళ్ళిందట సంక్రాంతి అప్పటిది. ఇంక ఇప్పటికి తీసుకొచ్చుకున్నాను అనమాట, వెళ్ళలేదు కదా ఈ మధ్య, సో ఇప్పుడు తీసుకొచ్చుకున్నాను అనమాట. భలే ఉంటుంది, చిన్న చిన్న క్యూట్ క్యూట్ అనిపిస్తాయి పెద్దవాటికంటే, బాగుంది అన్నట్టుగా తెచ్చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి. ఇవన్నీ మన ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ అన్నీ పెట్టేశాను అనమాట. చెప్పులు అండి ఇవి మాని పాపకు. ఇవి విశాల్లో తీసుకున్నాను నేను, డీమార్ట్లో తీసుకున్నాను, విశాల్లో కూడా తీసుకున్నాను అనమాట ఒక సెట్టు. సో ఇవి వచ్చేసి విశాల్లో తీసుకున్నాను, బాగున్నాయి. నైంటీ నైన్ రూపీస్, బాగుంటాయి. విశాల్లో కొన్ని ఐటమ్స్ బాగుంటాయి, చెప్పులు బాగుంటాయి. అలాగే చిన్నపిల్లలు అయితే చాలా రీజనబుల్ ఉంటాయి, క్వాలిటీ కూడా పర్లేదు బాగుంటాయి, రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. కొంచెం పార్టీ వేరీ కూడా కొన్ని ఉన్నాయి పిల్లలవి. సో ఇవి ఈ మాని పాపకు బట్టలు ఏం తీసుకోలేదు, మళ్ళీ వెళ్తే కనుక చెయ్యాలి. నార్మల్గా అంటే రోజు యూనిఫామ్ లేండి స్కూల్కి, కానీ ఒక టూ డేస్ సివిల్ డ్రెస్ ఉంటుంది కదా, వైట్ డ్రెస్ తీసుకోలేదు. యాక్చువల్గా వైట్ డ్రెస్ ఉంటుంది, వైట్ డ్రెస్ ఏం తీసుకోలేదు. మీద మరకలు అనిపిస్తే పిండడం కష్టము అన్నట్టుగా సివిల్ డ్రెస్లే వేస్తూ ఉంటాను. సో కొన్ని సెట్లు తీసుకోవాలనేసి అనుకుంటున్నాను. అలాగే స్కూల్ బ్యాగ్స్ తెచ్చుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి, తర్వాత వెళ్ళి తీసుకొచ్చుకుంటా. చెప్పులు తీసుకున్నాను ఇందులో. ఇది కూడా ఇది డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. ఇట్లా హ్యాంగింగ్ చేయొచ్చు అనమాట, ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు, బాత్రూంలో పెట్టేసుకోవచ్చు, లేదంటే కిచెన్లో కూడా ఏమైనా స్పూన్లు వేయడానికి బాత్రూమ్స్లో కూడా పెట్టచ్చు. నేను బాత్రూంలో పెడదాం అనేసి అనుకుంటున్నాను, చూడాలి మరి ఏమవుతుందో. ఇది వచ్చేసి చాలా తక్కువ, ఎంత పడింది, forty nine rupees, fifty rupees అనమాట. బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. ఇది ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు హ్యాంగింగ్, బాగుంది అన్నట్టుగా ఒకటి తీసుకున్నాను. ఇది ఫస్ట్ టైం ఇలాంటివి తీసుకోవడం, చూడాలి మరి ఎక్కడ సెట్ అవుతుంది ఏంటి ఎక్కడ పెట్టాలి అనేసి. ఏం పెట్టా ఏం పెట్టాలి. ఇది స్టీల్ అనమాట, అదే ఏమంటారు ఏ గుర్తు రావట్లేదు నాకు, హాట్ బాక్స్. సో నా దగ్గర ప్లాస్టిక్ ఉంది, స్టీల్ ఎప్పటి నుంచో తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మా లెక్క ఇచ్చిందనమాట. వాళ్ళ దగ్గర త్రీ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. సో నేను మిడిల్దే వాడుతున్నాను వదిన, కావాలంటే ఒకటి తీసుకెళ్ళు అనేసి అన్నది. పెద్దది ఉంది, ఇదేమో ఫస్ట్ది చిన్నది, దాని తర్వాత మిడిల్ది అలాగే యూజ్ చేస్తున్నారు. ఇంకా పెద్దది కూడా ఉంది, సరే నాకు అంత పెద్దది అవసరం లేదు, మా ఇద్దరికే కదా అన్నట్టుగా ఇది తెచ్చుకున్నాను అనమాట వాళ్ళ దగ్గర ఉంటే.
నెక్స్ట్ ఇవి ఆల్రెడీ కేక్స్ అనమాట. ఇవి ఇవి బాగుంటాయి డేట్స్ తోటి, డేట్స్ ఇవి ఇవి బాగుంటాయి అనమాట. ఇది ఒకటి. అలాగే ఇది చాక్లెట్ది, చాకోది ఇది ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఫిఫ్టీ ఫిఫ్టీ మస్కా చెస్కా బాగుంటాయండి, చాక్లెట్ చాక్లెట్ అట్లా బిస్కెట్స్. సో ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ ఇది ఈ ఫ్లేవర్, ఇది ఏమంటే ఫ్రూటీ ఫ్రూట్స్, ఇవి థర్టీ రూపీస్ అనమాట ఒకటి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంది లేండి. ఇదంతా ఇది సిక్స్టీ రూపీస్, ఇది థర్టీ రూపీస్, ఇది కూడా థర్టీ రూపీస్, నెక్స్ట్ ఇది కూడా థర్టీ రూపీస్ అనమాట. ఏముంది థర్టీ థర్టీనే కదా, ఇరవై కదా అన్నట్టుగా అట్లా అన్ని టక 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 వేసేసిన డిమార్ట్లో. లాస్ట్కి వచ్చేసరికి మోతాడు బిల్, ఇంత బిల్ అయిందనమాట. ఇక నాకు నచ్చినవి తీసుకుందాం అనేసరికి తీసే బుద్ధి కాదనమాట. డిమార్ట్ వెళ్తే అంతే అండి ఇంకెంత. ఇది వచ్చేసి బాదం హల్వా, బాగా ఇష్టం నాకు ఇది. ఈసారి వేరేది బికాజీ అట, బికాజీ ఇది తీసుకొచ్చుకున్న వాళ్ళది బై వన్ గెట్ వన్ వచ్చి ఉన్నాయి ఇది ఇది. సో ఒకటి నేను అక్కడ అమ్మ అక్కడే ఉంచేసి హైదరాబాద్లో ఒకటి నేను తెచ్చుకున్నాను అనమాట. తిన్నాము అక్కడ, పర్లేదు బాగానే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి పాపడ్స్ అండి, బియ్యపిండి పాపడ్స్ అంట. గోలిచ్చినప్పుడు చూడాలి, బాగుంటే మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. హాఫ్ కేజీ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంది. గోలిచ్చినప్పుడు చూపిస్తానులేండి. ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ అంటే ఆరు వందల పద్నాలుగు గ్రామ్స్ వేసారనమాట. కేజీ నైంటీ ఫైవ్ రూపీస్ అని ఉంది ఇక్కడ, ఆరు వందల పద్నాలుగు గ్రామ్స్ ఉన్నాయి. సో ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ పడింది మనకి ఇది వచ్చేసి. టూ కలర్స్ ఉన్నాయి, చూడాలి మరి వేయించాక తెలుస్తుంది మనకు ఏంటి అనేసి. ఇందులో ఉంటే ఇంకా ఇది ఒకటి లేండి. మానిపాపకు స్పెట్స్ పింక్ కలర్లో, ఈ కలర్లో లేదు, సో తీసుకొచ్చాను ఒకటి ఫార్టీ నైన్ రూపీస్, బాగుంది కదా. ఇది విశాల్లో తీసుకున్నాను. ఈ స్నాక్స్ ఐటమ్స్ అన్నీ మనకు దాంట్లో తీసుకున్నాను డిమార్టే. సో ఇక్కడైతే ఒక బ్యాగ్ అయిపోయింది కదా, ఇంకొక బ్యాగ్. సో ఈ దీంట్లో కూడా చూపిస్తాను నేను మీకు. ఇది ఒకటే ఉందనుకుంటా ఇందులో, అందులో ఫుల్ అయిపోయి అనేసి ఇందులో పెట్టేశాను అనమాట. ఇది కూడా డిమార్ట్లో తీసుకొచ్చాను. ఇందులో ఏం లేవు ఇంకా, అది ఓపెన్ చేసి చూద్దాం, అది ఓపెన్ చేసి చూపిస్తాను ఏమన్నా ఏంటి అనేసి. దీనికి లాక్ ఆప్షన్ ఉంది కాబట్టి లాక్ పెట్టేశాను దీనికి. ఇవన్నీ చదివేసరికి ఎంత టైం పడుతుందో నాకు. ఇక మా ఆయన వెనక కొంచెం నిమ్మలంగా చేసుకుందాంలే అన్నట్టుగా ఇక అప్పుడు తీయలేదనమాట. ఇప్పుడు తీస్తున్నా, మా ఆయన కూడా ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను నేను. ఇంకా అమ్మ వాళ్ళు ఇచ్చిండే నాకు థౌజండ్ అని, మా అన్న పాపకు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిండే నా ఆయన. సో అలాగే నా దగ్గర కొంచెం అమౌంట్ ఉండే దాంట్లో పెట్టి ఇవన్నీ తీసేసుకున్నాను. మా ఆయన కూడా థౌసండ్ పంపించారు కావాలి ఇట్లా షాపింగ్ అనేసి అంటే ఇక అట్లనే ఇవన్నీ వచ్చేసాయి అనమాట. సో ఇది చూపిస్తాను, ఇది పూజా రూమ్లో కానీ తీసుకున్నాను క్లాత్ది, తక్కువ కాస్ట్ థర్టీ నైన్ రూపీస్ పడింది అనమాట. ఆన్లైన్లో చూస్తే మనకి ఇది హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. సర్లే అన్నట్టుగా ఇక్కడ డిమార్ట్లో అయితే తీసుకున్నాను. ఇది డిమార్ట్లో తీసుకున్నానండి, బాగుంది. పూజా రూమ్లో పెడతాం అన్నట్టుగా. నా దగ్గర చాపు ఉంది లేండి, కానీ ఇలా క్లాత్లో తీసుకోవాలని ఉండే నాకు, అందుకే ఇంకా క్లాత్లో తీసేసుకున్నాను. డ్రెస్సెస్ కూడా, డ్రెస్ నైట్ వేర్ కూడా తీసుకున్నాను, నైట్ డ్రెస్సెస్. సో అవి కూడా చూపిస్తాను మీకు.
ఇవన్నీ అమ్మ ఎన్ని ఉన్నాయో ఈ క్లిప్స్ అండి. ఇక్కడ కూడా దొరుకుతాయి, కాకపోతే కొంచెం ఇక్కడ కాస్ట్ ఎక్కువ అనిపిస్తాయి నాకు. అందుకే డీమార్ట్ వెళ్తే విశాల్ వెళ్తే ఖచ్చితంగా తెచ్చుకుంటాను అనమాట. ఇది మనకు ఫిఫ్టీ రూపీస్ పడిందా? ఓ twenty nine, actual price fifty ఉంది. ఇంట్లో పన్నెండు వస్తాయి. క్వాలిటీ కూడా బాగుందండి. ట్వంటీ నైన్ రూపీస్కి వచ్చిందనమాట ఒకటి. సో రెండు తీసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంటి అనేసి అంటే ఎటన్నా మనము అది టూత్ బ్రష్ హోల్డర్ అనమాట. మనము జర్నీ చేసినప్పుడు మనము బ్రషెస్ అవన్నీ అలా పెట్టుకోనికి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఎప్పుడు అనుకుంటా తీసుకున్నాడు అయితే లేదు. సో తీసుకోవాలనిపించింది. బ్రష్లు అలాంటివి ఇందులో పెట్టేసి బ్రష్ పేస్ట్ అలా పెట్టడానికి యూజ్ అవుతుంది అన్నట్టుగా ఇది ఒకటి తీసుకున్నాను. బాగుందండి ఇది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ట్వంటీ నైన్ రూపీస్ పడింది అనమాట. ఇదైతే బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి ప్యాన్ తీసుకున్నాను నాన్ స్టిక్ది. అయ్యో ఇది స్టిక్కర్ పోయింది. ఇది టూ హండ్రెడ్ పడిందండి. ఇది ఆమ్లెట్ వేయనీకి, లేదంటే చిన్న చిన్న పోపు ఐటమ్స్ వేయనీకి, చిన్నగా పోపు వేయనీకి అలాంటివి బాగుంటుంది. చూడనీకి క్యూట్ అనిపించింది, తీసేసుకున్నాను అనమాట. నాన్ స్టిక్ యాక్చువల్గా నేను నాన్ స్టిక్ వాడట్లేను, కాకపోతే ఆమ్లెట్ మాత్రం కంపల్సరీ నాన్ స్టిక్ యూజ్ చేస్తున్నాను అనమాట కొన్ని కొన్నిటికి. సో ఆమ్లెట్కే యూజ్ చేస్తాను అనుకుంటున్నాను. ఇదైతే బాగుంది అనేసి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ పాప కోసం లంచ్ బాక్సెస్ క్యూట్ ఉన్నాయి. స్టైల్ స్టైల్గా వస్తున్నాయి ఇప్పుడు. ప్లాస్టిక్ మీద నేమ్ రాసి అలా వస్తున్నాయి, కానీ వాటిని మెయింటైన్ చేయడం కష్టం, తొందరగా కూడా ఖరాబ్ అయిపోతాయి. కడగడం కూడా ఈజీగా ఉండదు. స్టీల్ స్టీల్ లాగానైతే ఏది ఉండదు అనమాట. క్లీనింగ్ అనేది మంచిగా క్లీన్, ఇది నీట్గా క్లీన్ అయిపోతుంది. ఆ ప్లాస్టిక్ అలాంటివి మంచి మంచిగా కిందికి వేడిది అనేది పోకుండా లోపలికి రబ్బర్ వచ్చి అవన్నీ ఉంటాయి కదండి, వేస్ట్ నాకు తెలిసి. ఆల్రెడీ మార్నింగ్ యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను నేనైతే. సో ఏమైనా షోకు మాత్రమే బాగుంటాయి అనమాట. ఇది యాక్చువల్గా ఓల్డ్ పెద్దవాళ్ళు నార్మల్ ఒక ఏజ్లో వచ్చి మన చిన్నప్పుడు నార్మల్ ఇప్పటికి కూడా యూజ్ చేస్తూ ఉంటారండి ఇలాంటి బాక్సెస్. పొలాలకు వెళ్ళే వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు కదా. సో ఎందుకో ఇది తీసుకోవాలనిపించింది, బాగుంది. ఇది చాలా టైట్ ఉందండి, బాగుంది. టూ వచ్చాయన్నమాట. ఒక దాంట్లో రైస్ పెట్టేసి ఒక దాంట్లో కర్రీ పెట్టచ్చు, లేదంటే అన్నం కర్రీ కలిపేసి ఒక పైన ఇంకేమన్నా ఆమెకు అన్నం తినేటప్పుడు తిననీకి ఏమన్నా పెట్టచ్చు, పాపడ్ సలాడ్ అన్నట్టుగా. ఇది ఒకటి తీసుకున్నాను మాని పాపకు. ఇది ఎంత అండి, one seven one one nine అంతే, వన్ నైన్టీన్ రూపీస్ పడింది అనమాట. ఎంత క్వాలిటీ ఉందంటే చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, అందుకే క్వాలిటీ చూసి తీసుకున్నాను అండి. సో ఇది ఒకటి అనమాట, ఎగ్ షేప్లో ఉంది కదా, బాగుంది. చాలా రకాలు ఉన్నాయి అందులో, కాకపోతే ఇవి చిన్నగా క్యూట్. ఆమె ఇంత చిన్నదే కదండి, ఎంత తింటుంది ఇంత తింటుంది, ఇంత పెద్ద బాక్స్ ఎందుకు అనేసి తర్వాత మళ్ళీ కొంచెం పెద్ద పెరుగుతా అంటే కొంచెం క్వాంటిటీ కూడా పెరుగుతాయి కాబట్టి అప్పుడు చూడొచ్చు అన్నట్టుగా ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకు టూ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. ఇలా వస్తుంది లోపల, ఇది పైకి వచ్చేసి ఇలా. దీంట్లో కూడా మనం ఏమైనా పెట్టచ్చు, లోపల అన్నం పెట్టచ్చు, పైన కూడా ఏమైనా పెట్టచ్చు అనమాట. ఇది కూడా సూపర్ ఉందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది, బాగుంది, బాగా నచ్చింది నాకు అన్నట్టుగా తీసుకున్నాను. మానిపాపకు వచ్చేసి బెల్ట్ ఆన్లైన్లో చూస్తే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా ఉంటున్నాయి. ఇక డీమార్ట్ వెళ్ళినా డీమార్ట్లో ఫార్టీ నైన్కే మనకైతే బెల్ట్ వచ్చింది, బాగుంది అన్నట్టుగా ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి మ్యాట్, నాకు ఇష్టమైన మ్యాట్ అనమాట. పెద్ద మ్యాట్ ఆల్రెడీ ఒకటి బెడ్రూమ్లో ఉంది కదండి, అది బాగుంది చాలా. అంటే వాషింగ్ మిషన్లో వేసిన చాలా డేస్ అవుతుంది కదా తీసుకొని, ఈజీగా దగ్గర దగ్గర వన్ ఇయర్ దగ్గర దగ్గర అవుతుంది అనుకుంటాను నాకు తెలిసి. అది డీమార్ట్లోనే తీసుకున్నాను, ఇది కూడా డీమార్ట్లోనే తీసుకున్నాను. ఇది కొంచెం ఇంకా వెడల్పు పెద్దగా అనిపిస్తుంది నాకు. సో ఇది నేను డీమార్ట్లో తీసుకున్నా. ఎంతకు వచ్చిందంటే one one nine one ninety nine వచ్చింది, టూ హండ్రెడ్ వన్ రూపీ తక్కువ. సో అది కూడా అంతే, సేమ్ అంతే, అది కూడా డీమార్ట్లోనే తీసుకున్నాను, బాగుంది. ఇది విశాల్లో చూస్తే టూ ఫిఫ్టీయా త్రీ హండ్రెడ్ ఏమో ఉందండి. డీమార్ట్లో బాగుంది అన్నట్టుగా. అది కొంచెం కలర్ వేరేలా ఉంది, ఇది కొంచెం కొంచెమే డిఫరెంట్ అనమాట. సో ఇది తీసుకున్నాను హాల్లో కన్నా కిచెన్లో కన్నా అవుతుంది అన్నట్టు. కిచెన్లో వేస్తే ఏంటి అనేసి అంటే ఇది పెద్దగా ఉంది కదండి, కిచెన్ ఏమో గింత ఉంది, ఇది వేయడం వల్ల పెద్దగా నిండుగా అంత ఏదోలాగా అనిపిస్తుంది, మొత్తం నిండిపోయినట్టు. హాల్లో యూజ్ చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి మరి ఏమవుతుందో. బాగుంది అన్నట్టుగా ఇది ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి అప్పుడే అయిపోయా ఇంత ఫాస్ట్గా. ఇది ఒకటి నూనె పట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇది పల్లి, పల్లి ఉన్న బెల్లం అంతే. ఇందులో కూడా పల్లీలు ఉన్నాయి, నువ్వులు ఉన్నాయి, బెల్లం ఇది కూడా. సో ఇది వచ్చేసి మనకు ఫార్టీ ఫోర్ రూపీస్ పడింది ఒకటి. ఇది కూడా అంతే ఫార్టీ ఫోర్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోకి కట్ చిప్స్ తీసుకున్నాను. కిచెన్లోకి అయితే అలాగే వీళ్ళ లంచ్ బాక్స్లకు వీళ్ళకి కూడా పంపించవచ్చు కదా అన్నట్టుగా అలా ఒక చిప్ అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. ఒకటి థర్టీ నైన్ రూపీస్ పడింది, బాగున్నాయి. కిచెన్లోకి కూడా యూజ్ అయితే వీళ్ళకి కూడా యూజ్ అవుతాయి. ఇదేమో ఆయన కోసం కిచెన్ లంచ్ బాక్స్ ఆయనకు ఒకటి తీసుకున్నాను, థర్టీ ఫైవ్ రూపీస్ పడింది ఇదైతే. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. టర్కీ టవల్స్ టైప్ అనమాట. ఇది ఒకటి థర్టీ నైన్, ఇది థర్టీ నైన్, ఈ మూడు థర్టీ నైన్ వచ్చేసి థర్టీ ఫైవ్ అనమాట. బాగున్నాయి. ఇవి నాలుగు తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది థర్టీ నైన్ రూపీస్ పడింది. ఇది కూడా అంతే, స్నాక్స్ పెట్టడానికి ఎలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఇది ఒకటి తీసుకున్నాను నేను. అంతే, ఇవైతే అయిపోయినాయా. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సెస్ చూపిస్తాను మీకు. అంటే ఇవి నైట్ వేర్. ఇదిగోండి పాయింట్లు బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి నేను విశాల్లో తీసుకున్నాను. ఇవి ఇది వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ పడింది. ఇది ఒకటి బాగుంది అన్నట్టుగా ఇది తీసుకున్నాను, టూ ట్వంటీ పాయింట్ వచ్చేసి. నెక్స్ట్ ఇది టీ షర్ట్, అంటే అక్కడ ట్రయల్ చేశాను అనమాట నేను, ట్రయల్ చేసి తీసుకున్నాను. అంటే అంటే ఈ మధ్య వేయట్లేను కదా వీటిని, సైజెస్ తెలియట్లేదు, అందుకే చూసి తీసుకున్నాను. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ అనమాట టీ షర్ట్. ఒక రెండే టీ షర్ట్లు తీసుకున్నాను, ఓ రెండు టీ షర్ట్లు తీసుకున్నట్టున్నా, టూ ఏ తీసుకున్నట్టున్నా, నా దగ్గర ఉన్నాయి కదా అన్నట్టుగా టూ తీసుకున్నాను. మూడు పాయింట్లు తీసుకున్నట్టున్నా అంతే. ఇదిగోండి ఇది ఒక పాయింట్, ఇది వన్ జీరో నైన్ అనమాట. ఇది పాయింట్ వచ్చేసి బాగుందండి, క్లాత్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఒకటి పాయింట్, ఐదు తీసుకున్నాను మొత్తము, రెండు తీసేసాను నేను లాస్ట్కు, సరిపోతాయిలేండి మూడు అన్నట్టుగా అనిపించింది. ఇది ఒకటి టీ షర్ట్, మూడు తీసుకుని పాయింట్లు రెండు టీ షర్ట్లు తీసుకున్నాను. అంతకుముందు విశాల్కి వెళ్ళినప్పుడు సిద్దిపేటలో అప్పుడు టీ షర్ట్లు తెచ్చుకున్నాను నేను. సర్లే అందులో ఏదన్నా సెట్ అవుతుందేమో ఒకదానికి అన్నట్టుగా తీసుకోలేదనమాట. ఇదిగోండి లవ్ లవ్ అనేసి వచ్చింది, లవ్ ఇది ఒకటి బాగున్నాయి ఇవన్నీ. ఇవన్నీ ఇంకా మనం తీసుకెళ్ళిన లగేజ్ అనమాట. ఇవన్నీ సదరాలి ఎక్కడెక్కడ అంతే. ఇవన్నీ పాతేయండి, ఇవన్నీ సదిరేస్తే అయిపోతుంది మొత్తానికైతే. ఇవన్నమాట నేను తీసుకొచ్చుకున్నవి.
చూసారు కదా ఏమేమి తెచ్చుకున్నానో. సో ఇవన్నమాట. తేయడం బాగానే తెచ్చినా కానీ ఇవన్నీ చదరడానికి కొంత టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. అంటే చదిరేసానులేండి, చాలా వరకు చదిరేసాను. ఇక బట్టలన్నీ ఎక్కడెక్కడ కొత్త అన్నీ లోపల పెట్టేసి రెగ్యులర్గా యూజ్ చేసేటి ఇంకా బయట పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇంకా మాని పాపకు తీసుకునేటివి ఉన్నాయి, ఇంకా కొన్ని స్కూల్ బ్యాగ్ అని ఈ కొన్ని ఉన్నాయిలేండి. ఇంకా రెయిన్ కోట్ తీసుకోవాలి ఆమెకి, వర్షాలు స్టార్ట్ అవుతాయి కదా, సో అందుకే రెయిన్ కోటు, అంబరిల్లా ఇవన్నీ తీసుకోవాలి. అలాగే స్నాక్స్ కోసం ఇంకా బాక్సెస్ ఏం తీసుకోలేదు తనకి, ఓన్లీ లంచ్ బాక్సెస్ తీసుకున్నాను కదా. ఎలా ఉన్నాయో చెప్పండి. తీసుకున్నవి చాలా ఉన్నాయి, మళ్ళీ వెళ్తా కదా అప్పుడు తీసుకొద్దాం అన్నట్టుగా ఇప్పుడైతే కొన్న తీసుకొచ్చాను. చూసారు కదా లగేజ్ అయితే మూడైనాయి నాకు, ఇబ్బంది అవుతుంది మళ్ళీ అన్నట్టుగా సర్లే అన్నట్టుగా ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు కదా అన్నట్టుగా ఇంకా ఇంతవరకే తీసుకొచ్చాను అనమాట. అన్నీ యూజ్ అయ్యేటివే, కాకపోతే కొన్ని ఎక్స్ట్రా నేను తెచ్చేసుకుంటాను అనమాట. అంటే నచ్చితే తీసుకోవాలనేసి అనిపిస్తుంది. ఎక్కువ నేను ఎక్కువ కాస్ట్ పెట్టాను, తక్కువ కాస్ట్లోనే క్వాలిటీ బాగున్నాయి అనేసి తీసుకుంటూ ఉంటాను అనమాట. డీమార్ట్లో బాగుంటాయి లంచ్ బాక్సెస్, చాలా బాగున్నాయండి. బ్యాగ్స్ కూడా వచ్చాయి. సరే లగేజ్ ఎక్కువ అవుతుందని కొన్ని అయితే ఆపాను, మళ్ళీ వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు కదా అనేసి. మాని పాపకు బట్టలు తీసుకోవాలి రెగ్యులర్గా స్కూల్కి వేయనీకి. యూనిఫామ్ ఉందిలేండి, కానీ ఒక two days civil dress, white dress ఉంటుంది యూనిఫామే, కానీ వైట్ డ్రెస్ ఆమెకు మాపుతుంది అనేసి వైట్ డ్రెస్ తీసుకోలేదు ఇంకా. అందుకే ఇంకా అవైతే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకుంటా. సో ఇదండి వ్లాగ్ అయితే. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.